టీడీపీ పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు గుంటూరులోని డాక్టర్ నిమ్మల శేషయ్య పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ నిమ్మల శేషయ్య కేక్ ను కట్ చేసి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న రోజుల్లో నారా లోకేష్ నాయకత్వంలో టీడీపీ పార్టీని విజయపదంలో నడిపించేందుకు కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేయాలని శేషయ్య ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువకులు అధిక అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రమణ ఉందా? ఓకే సార్, చేయండి సార్. ఎంతో సుదినం. గుంటూరు నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో నా కార్యాలయంలో మా ప్రియ నాయకుడు, మా యువ నాయకుడు లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవటం, మా కార్యకర్తల కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా అబ్జర్వర్ కనకాచార్య గారు, తర్వాత మా మాకు దశ దిశ నిర్దేశించే మా శేషగిరిరావు గారు, మా సాంబశివరావు గారు, మన మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు పేరు పేరున అందరికీ ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మా అన్న ఎన్టీ రామారావు గారు తెలుగువారి గౌరవాన్ని నిలపడానికి, ఆత్మగౌరవాన్ని పెంచడానికి, ఆత్మస్థైర్యాన్ని నింపడానికి, ప్రపంచంలో తెలుగువాడు ఎక్కడున్నా తలెత్తుకుని తిరగడానికి, ఢిల్లీ సింహాసనాన్ని ఎదిరించి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే అధికారం చేపట్టి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వర్తించిన ఘనత మా తెలుగుదేశం పార్టీకి ఉంది.
బ్రహ్మ మళ్ళీ తీసుకుందాంరా. షేడ్ వస్తుందా?
మా అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు ఎప్పుడూ ఆయన ఒకే మాట అనేవాడు: అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన, అవినీతి నిర్మూలన, జాతీయవాదం, మత మత సామరస్యం గురించి ఆయన ఎప్పుడు చెప్పేవాడు. ఆయన కళ్ళని కన్న కళలు ఏంటంటే ప్రతి పేదవాడు సుఖంగా జీవించడానికి ఒక మంచి ఇల్లు, కడుపు నిండా తినడానికి వాడికి భోజనం, ఒంటి నిండా కప్పుకోవడానికి గుడ్డ, ఇవి ఉంటే మా నా కళ నెరవేరుతుందని చెప్పిన ఘన ఘనత మా ఎన్టీ రామారావు గారిది. ఆయన అందుకే పేదవారికి పక్కా ఇల్లు నిర్మించారు.
అన్నా అన్నా ఇట్రా అన్న, ఇట్రా, షేడ్ పడుతుంది,
కార్మికులకి అందరికీ ఆయన ఉపాధి కల్పించాడు. ఎవరో ఒక విలేకరి ఆయన అడిగి నీ పార్టీ విధానాలు ఏంటి చెప్పండి అంటే పచ్చగా ఎగిరిన నా జెండాను చూడు అని చూపించిన వ్యక్తి ఆయన. ఆ జెండాలో ఏముంది? ఒక ఇల్లు ఉంది. ప్రతి ఒక్కరికి మంచి పక్కా ఇల్లు కట్టించడం మా పార్టీ ధ్యేయం అన్నాడు.
షేడ్ పడుతుంది చిచ్చా. నీకు ఇబ్బంది మండి తీయట్లేదు.
దాంట్లో ఉన్న చక్రం మా కార్మికులకి, వాళ్ళందరూ కడుపు నిండా వాళ్ళంతా కష్టపడి పనిచేసినప్పుడు కడుపు నిండా భోజనం కావడానికి మా జెండాలో చక్రం ఉందన్నాడు. దాంట్లో నాగలుంది. ప్రతి కర్షకుడు ఈ అన్నం రై పంట పండించే ప్రతి రైతు సుఖజీ సంతోషాలతో జీవించాలన్నదే నా ఆశయం అని చెప్పాడు. ఆ పచ్చ రంగు మా ఆంధ్రప్రదేశ్ అంతా పచ్చదనం చెప్పిన గొప్ప ఘనత మా ఎన్టీ రామారావు గారిది. ఆ పార్టీని నడిపిస్తున్న మా చంద్రబాబు నాయుడు గారు ఆయన పేదల కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఆయన ఆయన పేదవారికి ఎన్నో సంక్షేమ పథకాలు నిర్మించారు. మనకు మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒకే మాట అనేవాడు, నాకు ఏపీ అంటే రెండు కళ్ళు, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, అవి రెండు పూర్తి చేసినప్పుడే నా కల నెరవేరుతుందని చెప్పారు. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏపీ అంటే రెండు కళ్ళు, ఏ అంటే కట్టేయన్ని ఆపటం, పి అంటే కట్టినవన్నీ పడగొట్టడం. అలాంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మా యువనాయకుడు లోకేష్ గారు ఆయన మన ఆంధ్రప్రదేశ్ అంతా పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి సమస్యలను ఆయన తెలుసుకొని వాళ్ళకి ఆ సమస్యలకి పరిష్కారం ఏంటో ఆ క్షణంలోనే సూచించిన గొప్ప వ్యక్తి మా నారా లోకేష్ గారు. ఆయన మా యువ నాయకుడు. ఆయన మా పార్టీ పగ్గాలు పట్ట నెర ఆయన పార్టీ పగ్గా మా పార్టీ విజయానికి ఆయన ఎంతో దోహదపడుతున్నారు. కాబట్టి ఇక రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా మా తెలుగుదేశం కార్యకర్తలంతా అలుపెరిగిని క్రమశిక్షణ కలిగిన సైనికులు లాంటి కార్యకర్తలు. ప్రతి కార్యకర్త కూడా ఏదైనా సాధించాలంటే ఎంత సాహసానికైనా ఒడిగట్టే ధీరులు మా కార్యకర్తలు. వారి కార్యకర్తలు నోరు తెరిస్తే వచ్చే మాటలు కాదు, తోటాలే. అలాంటి కార్యకర్తలు ఉన్న పార్టీ మా తెలుగుదేశం పార్టీ. రాబోయే నెల రెండు నెలల్లో మా కార్యకర్తలంతా కష్టపడి పనిచేసి మా పార్టీ విజయానికి కృషి చేసి మా చంద్రబాబు నాయుడు గారిని ఆయన ముఖ్యమంత్రి కూర్చొని పెట్టి మన ఆంధ్ర అభివృద్ధికి ఆయన తోడ్పడతారని అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు మా అబ్జర్వర్ గారు కనకాచార్య గారు.